తిరుచానూరు గంగమ్మ జాతర సందర్భంగా శుక్రవారం స్థానిక ఆర్యవైశ్యులు శ్రీ పద్మావతి ఆర్యవైశ్య నిత్యాన్నదాన సేవా సమాజం ఆధ్వర్యంలో సారెను అమ్మవారికి సమర్పించి పొంగలి నైవేద్యం నివేదించి మొక్కులు తీర్చుకున్నారు.
ఈ సందర్భంగా తానుకొండ సతీష్ కుమార్ మాట్లాడుతూ అమ్మవారికి సార సమర్పించే ఆనవాయితీ మొట్టమొదటిసారిగా ప్రారంభించామని, ప్రతిసారి ఈ ఆనవాయితీ కొనసాగిస్తామని అన్నారు. అనంతరం భక్తులకు ప్రసాదాలు వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో కార్యదర్శి సతీష్, కోశాధికారి రవి, మహిళా మండలి అధ్యక్షురాలు కుమారి తదితరులు పాల్గొన్నారు.
తిరుచానూరు గ్రామ దేవత జాతర సందర్భంగా అమ్మవారికి జాతర సందర్భంగా ఆర్యవైశ్య మహాసభ తిరుచానూరు గ్రామ ప్రజలు, ఆర్యవైశ్య సంఘం, ఆర్యవైశ్య మహిళా మండలి, మహిళా కిరణాలు, మేనేజింగ్ కమిటీ, యువ కిరణాల ఆధ్వర్యంలో అమ్మవారికి సంస్థ తరపున సారె అమ్మవారికి పొంగలి నివేదిస్తున్నాము. మొట్టమొదటిసారిగా నివేదిస్తున్నాము. ప్రతి ఒక్కరూ అమ్మవారికి పాత్రులై అమ్మవారి కృపకు కటాక్షం చేయాల్సిందిగా కోరుచున్నాము. ఈ ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరము చేయాలనేసి ఆర్యవైశ్య సంఘం కమిటీ నిర్ణయించింది. జై వాసవి, జై జై వాసవి. అమ్మవారి కృపకు అందరూ పాత్రలు కావాలనేసి కోరుచున్నాము.
తిరుచానూరు జాతర సందర్భంగా ఆర్యవైశ్య సంఘం తరపున అమ్మవారికి మొట్టమొదటిసారిగా సమర్ సారా మరియు పొంగల్ నివేదిక సమర్పిస్తున్నాము. ఈ కార్యక్రమంను ప్రతి సంవత్సరం సాంప్రదాయంగా జరుపుకోవాలని మా ఆర్యవైశ్య సంఘం తరపున అందరి ప్రతి ఒక్క సభ్యులను, మహిళా మండలిని, మహిళా కిరణాలను, యువ కిరణాలను మరీ మరీ కోరుతున్నాము. జై వాసవి, జై జై వాసవి.